హలో నమస్తే, welcome to Jana news. దేశవ్యాప్తంగా అదేవిధంగా తెలంగాణలో ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతుంది. ఈరోజు మనతో పాటు GHMC floor leader Lingojiguda corporator Darpalli Rajasekhara Reddy గారు ఉన్నారు. తెలంగాణలో కానీ అదేవిధంగా దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రచారం ఎలా సాగుతుంది, దానికి సంబంధించి వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ఎలా నడుస్తుంది ఎన్నికల ప్రచారం?
బ్రహ్మాండంగా ఉంది. ప్రచారంలో భాగంగా ఈరోజు మాధవరం సెరెనిటీలో మేము సునీతా మహేందర్ రెడ్డి గారి కోసమై మేము ప్రచారానికి వచ్చినా కూడా నిన్ననే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎల్బీనగర్ ప్రాంతానికి వచ్చిండ్రు. బ్రహ్మాండమైన ర్యాలీ చేసినాం. పబ్లిక్లో విపరీతమైన రెస్పాన్స్ ఉంది. చాలా మంచిగా జరుగుతుంది ప్రచారం ప్రస్తుతానికైతే. అన్ని విధాలుగా అంటే ఈ రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పవనాలు వీస్తున్నాయి. నిన్ననే చాలా మటుకు నేషనల్ ఛానల్స్ కూడా ఆఫ్లైన్ న్యూస్ ప్రకారం ఏంటంటే everything favouring Congress party today. ఇప్పుడు ముందు ముందు ఎవరైతే ఏదైతే అనుకున్నారో దేవుని మీద రాజకీయం చేద్దాం అనుకున్న పార్టీలు అన్నీ కూడా మెల్లగా ఇబ్బంది పడుతున్నాయి. ఎందుకంటే ఎన్ని రోజులు సస్టైన్ కాలేరు. దేవుడి పైనే మనం రాజకీయం చేయాలి అంటే ఇబ్బంది అవుతుంది. సో ఇది పబ్లిక్ గ్రహించారు, మేము గ్రహించడం కాదు, వీళ్ళు తప్పు చేస్తున్నారని పబ్లిక్ గ్రహించారు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా ఆదరణ పొందుతున్నాము. రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు 14 నుంచి 16 సీట్ల మధ్య కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
అంటే ఇప్పటివరకు దేశవ్యాప్తంగా 2 ఫేజ్లో ఎలక్షన్ జరిగాయి 190 సీట్లలో. అంటే ఎలా ఉంది సాలరీ?
నేను ఒకటే చెప్తున్నా చూడు జనార్దన్, దేశవ్యాప్తంగా నేను రాత్రే మాట్లాడినా అన్నిట్లో కూడా కాంగ్రెస్ డూయింగ్ గుడ్. ఇప్పుడు వరకు జరిగిన 2 స్పెల్స్లో కూడా జబర్దస్త్ పర్ఫార్మెన్స్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎక్కడ కూడా రాహుల్ గాంధీ గారి ఇమేజ్ చాలా పెద్ద ఎత్తున బిల్డప్ అయింది. అన్ని వర్గాలు ఇంక్లూడింగ్ మైనార్టీస్, క్రిస్టియన్ మైనార్టీస్, అన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్ మాతో ట్రావెల్ చేస్తున్నారు ఈరోజు. ఒకటే రాహుల్ గాంధీ గారి స్లోగన్ని పబ్లిక్ యాక్సెప్ట్ చేసింది. నఫరత్ హటావ్ మొహబ్బత్ బడావ్ అనేది ఏదైతే స్లోగన్ రాహుల్ గాంధీ గారు తీసుకుర్రో ఆ స్లోగన్ దేశవ్యాప్తంగా ముందుకు తీసుకుపోతున్నాము. ఖచ్చితంగా ఈ దేశంలో కావాల్సింది ప్రేమ అనురాగాలే. అరే ఎన్ని రోజులు పాకిస్తాన్ మీద కొట్లాడతారా? మనకు ధీటానే పాకిస్తాను. అసలు పాకిస్తాన్ మనం లెక్కలు పెట్టుకోవాల్సిన దేశమా? మన పోటీ అలా ఎవరితో ఉండాలి? పోటీ ఉంటే జర్మనీతో పోటీ చేద్దాము, రష్యాతో పోటీ పడదాము, చైనాతో పోటీ పడదాము, అవతల అమెరికాతో పోటీ పడదాము. ఇంకా మీరు మస్జిద్ మందిర్ అనుకుంటా, పాకిస్తాన్ ఇండియా అనుకుంటా ఏం వేషాలయ్యా? ఎన్ని రోజులు వేషాలు వేస్తారయ్యా? పబ్లిక్ కూడా గమనిస్తుర్రు. ఈ వేషాలన్నీ తిప్పికొట్టే రోజులు వచ్చినాయి. ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పవనాలు వీస్తున్నాయి.
రాహుల్ గాంధీ జోడో యాత్ర తర్వాత కాంగ్రెస్ గ్రాఫ్ బాగా పెరిగిందంటారు. దాని సంబంధించి
కాంగ్రెస్కి ఈరోజు రాహుల్ గాంధీ గారి జోడో యాత్రనే ప్రధాన పాత్ర పోషించింది కాంగ్రెస్ పార్టీ పికప్ కావడానికి దేశంలో. రాహుల్ గాంధీ గారు మణిపూర్ అనుకోండి, అస్సాం అనుకోండి, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఎక్కడైనా సరే రాహుల్ గాంధీ గారు కేరళ, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ పోయినా ప్రజాదరణ మీరు ఒక్కసారి ఆలోచన చేయరు. ఒక్కసారి పాత వీడియోలు రివ్యూ చేసుకోండి. రాహుల్ గాంధీ గారు ఎవరినేమంటలేరు.
మోడీ గారిని కూడా ఏమనలేదే. తాను ఒకటే అంటున్నాడు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఈ దేశం ముందుకు పోవాలా. ఈ దేశానికి కాంపిటీషన్ అనేది చిన్న చిన్న పాకిస్తాన్ లాంటి దేశాలు కాదు. మన కాంపిటీషన్ ఉంటే అమెరికాతో ఉండాలి, ఉంటే జర్మనీతో ఉండాలి, ఉంటే చైనాతో ఉండాలి, ఉంటే రష్యాతో మనం కాంపీట్ కావాలి. కానీ ఇంకా మర్చిపోయిన దేశాలని, చిత్రపటంలో లేని దేశాల గురించి కూడా ఇంకా మనం మాట్లాడుతుంటే సిగ్గుగా ఉంది, నాకే సిగ్గు అనిపిస్తుంది.
తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ తెలంగాణలో ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది?
ఖచ్చితంగా 14 నుంచి 16 సీట్లు తెలంగాణ ప్రాంతంలో రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు 14 to 16 seat మధ్యలో మేము కైవసం చేసుకోబోతున్నాం. బండి గుండు ఇద్దరు ఓడిపోతుర్రు, ఇది రాసి పెట్టుకోను. బండి గుండు ఇద్దరు ఓడిపోతుర్రు ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా. ఇంకో ఇక్కడున్న క్యాండిడేట్ మా ఇక్కడ మల్కాజ్గిరికి ఆయన ఇచ్చిండ్రు, ఏం పేరు ఉంది ఆయన? మల్కాజ్గిరి ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ అనే క్యాండిడేట్ వచ్చిండు ఈడ, ఆయన కూడా అవుట్ అండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు వీళ్ళు చాలాసార్లు మాట్లాడిండ్రు మా రేవంత్ రెడ్డి గారి గురించి. కోడంగల చెల్లని రూపాయి మల్కాజ్గిరిలో చెల్లుతుందా అన్నారు పోయినసారి. మరి చెల్లిందే, ఆ రూపాయి ఈరోజు డాలర్ అయింది. ఆ రూపాయి ఈరోజు డాలర్ అయింది. అదే రేవంత్ రెడ్డి ఆడ ఎమ్మెల్యే, ఈడ సీఎం అయిండు. ఈ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అయిపోయినాకనే సీఎం అయిండు. అంటే నేను రాజేందర్ని ఒకటే అడుగుతున్నా, మరి నీ కరీంనగర్లో చెల్లపాయ నీ రూపాయి, అదేవిధంగా గజ్వేల్లో చెల్లపాయ, మరి నీ రూపాయి ఈడెట్లా చెల్లుతుంది అనుకుంటున్నావు? నీ నీకు ఆడ రెండు చోట్ల చెల్లని రూపాయి మల్కాజ్గిరిలో చెల్లుతుందా? రాజేందర్ అనే పొలిటీషియన్ ఫేడెడ్ పొలిటీషియన్. ఎప్పుడన్నా నవంగా చూసిరా రాజేందర్ని? ఎప్పుడన్నా నవంగా చూసిరా? అరే పొలిటీషియన్ అంటాడు నవ్వుకుంటా హుందాగా ఉండాలబ్బా.
కేసీఆర్ ఏమంటుంటే మాకు 10 సీట్లు ఇస్తే మేము తెలంగాణలో కానీ కేంద్రంలో కానీ కీలకంగా పనిచేస్తామంటారు. దాని సంగతి
అదే కీలకంగానే చెప్తున్నా నేను కూడా, కేసీఆర్ని కీలకంగా పనిచేసుకోమని చెప్తున్నా. వ్యవసాయం మంచిగా ఉంటుంది, అన్ని వనరులు ఉన్నాయి నీకు ఏ విధంగా ఇబ్బంది లేదు కేసీఆర్ గారు. నీకు వ్యవసాయంలో నువ్వు కోటి రూపాయలు పండించాలనే ఉద్దేశంతోనే పబ్లిక్ అందరు డిసైడ్ అయ్యారు. అరే కేసీఆర్ మనకు మోడల్ కావాలి, కోటి రూపాయలు సంపాదించాలి ఎకరాల అని అందరు డిసైడ్ చేసి కేసీఆర్ ఇంట్లో కూర్చోబెట్టారు. సో కీలకమైన పని అప్పచెప్పినాం ఆయనకు, ఏం అవసరం లేదు ఇక కీలకమైన పని ఇచ్చినాము. అసలు ఏడన్నా టీఆర్ఎస్ పార్టీ ఉందా అనే జనార్దన్ ఒక మాట నిజంగా చెప్పును, ఈ రోజు వరకు దేశ చరిత్రలో చెప్తున్న జనార్దన్ గుర్తుపెట్టుకోండి మీరు, ఈ దేశ చరిత్రలో 100 రోజుల్లో ఏదైనా పార్టీ కనుమరుగైన పార్టీ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ అని గుర్తుపెట్టుకోను. ఏ విధంగా అయితే మనల్ని ఇబ్బంది పెట్టిండో, ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని గుంజుకుండో అదే ఆయన శాపం దాకింది. ఈరోజు కాలగర్భంలో కలిసిపోతుంది టీఆర్ఎస్ పార్టీ. ఇంకా సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నా కేసీఆర్ గారు మీరు? నేను ఏం చెప్తున్నా, మీకు టైం ఇచ్చినాం, పుష్కలమైన టైం ఇచ్చినాం, ఇంట్లో కూర్చో, ఎంజాయ్ చేయి.
ఇప్పుడు BJP కానీ టీఆర్ఎస్ కానీ త్వరలో ప్రభుత్వం పడిపోతుంది, టీఆర్ఎస్ BJP వస్తుంది అధికారంగా చెప్తున్నారు.
జనార్దన్ ఒక్కటే గుర్తుపెట్టుకోరు, ఎంత దారుణమైన పరిస్థితులు అంటే ఎవడైనా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కించపరిచినట్టే కదబ్బా. ఎట్లా వాళ్ళు కొడతారు రాబాయ్ మీరు గవర్నమెంట్ని? ఏం ధైర్యం మీరు మాట్లాడడానికి? గవర్నమెంట్ పడగొడతారు. అరే మేమందరం వేసి గవర్నమెంట్ సాధించిన, ప్రజలందరూ తెచ్చిన గవర్నమెంట్ ఇది, మీరు పడగొడతారు గవర్నమెంట్ని. ఏది నువ్వు బేస్ రూల్ ఏం చెప్పు పడగొట్టడానికి గవర్నమెంట్? ఇదా నువ్వు మాట్లాడేది? రేవంత్ రెడ్డి గారిని పడగొడతావా? ఏందే రేవంత్ రెడ్డి చేసిన తప్పేందే? ముఖ్యమంత్రి కావడం తప్ప?
అంటే ఒక పేద కుటుంబం నుంచి ఎదిగిన వ్యక్తి మీకు ముఖ్యమంత్రి కావద్దు, గవర్నమెంట్ పడగొడతారు మీరు. ఏం తప్పు చేసిండా రేవంత్ రెడ్డి సాబు? ఒక మాట సీఎం గారు చేసిన తప్పేంది ఒకసారి మీరు ఆలోచన చేయి జనార్దన్. మీరు ఆలోచిస్తున్నట్టు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని దోచుకోకపోవడం ఆయన చేస్తున్న తప్పు. మీరు అంటున్నట్టు పొద్దున్న లేచి రాత్రి వరకు అందరి మీద దాడులు చేయకపోవడం ఆయన చేస్తున్న తప్పు. మీరు అంటున్నట్టు నీ భార్య ఫోన్ ఇంకోని భార్య ఫోన్ వినకపోవడం ఆయన చేస్తున్న తప్పు. మీరు చేసిన తప్పులు మేము చేస్తేనేనా రేవంత్ రెడ్డి గారు ఈ సీట్లో కూర్చోవాల్సింది? ఏం చేయాలి రేవంత్ రెడ్డి ఈ సీట్లో కూర్చోవాలంటే? రికార్డింగ్లు చేయాలి, నీ భార్య ఫోన్ రికార్డ్ చేయాలి, ఇంకోని పెళ్ళాం ఫోన్ రికార్డింగ్ చేయాలి. ఇవి చేస్తే రేవంత్ రెడ్డి సరైనోడు. మేము చేస్తలేం కాబట్టి మంచోళ్ళం కాదు మేము. ఏం మాట్లాడతారు జనార్దన్? ఏదన్నా సోయున్న మాటలు మాట్లాడాలి. అరే నువ్వు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినావు, ఏమైనా మాట్లాడే సోయుందా? గవర్నమెంట్ పడగొడతావు, మీ అయ్యా జాగిర్ అనుకున్నావు తెలంగాణ పబ్లిక్. తెలంగాణ పబ్లిక్ ఓటేసి వచ్చిండు రేవంత్ రెడ్డి. నీ ఇంటి ఫ్యామిలీయో నీ తమ్ములో నీ అన్ననో వేస్తే రాలే. తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ఆశీర్వాదంతో ఈరోజు గవర్నమెంట్ నడుస్తుంది జనార్దన్. తమాషాలు అవుతున్నాయి వీళ్ళకు. మేము కూడా తలుచుకుంటే జనార్దన్ నిజంగా మా రేవంత్ అన్న మాట చాలా గట్టిగా తీసుకుంటాడు. బిడ్డ మాకు అడ్డం వస్తే తొక్కుకుంటా పోతాం. మరొక్కసారి నేను కూడా చెప్తున్నా, ఎందుకంటే కార్యకర్తల ధైర్యం, కార్యకర్తల బలం రేవంత్ రెడ్డి ఈరోజు. అరే క్యాబినెట్ ఇంత హుందాగా పనిచేస్తుంటే మీరు ఇంకా పొద్దున్న లేచి రాత్రి వరకు గవర్నమెంట్ పడగొడతాం, గవర్నమెంట్ పడతారు. What is the value you give for the constitution? కాన్స్టిట్యూషన్కి ఏం వాల్యూ ఇస్తున్నారు మీరు? అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఎట్లా విలువ చేస్తున్నారు? ఇదా మీరు మాట్లాడాల్సింది.
BJP ఏమో మందిర్ మోడీ అనుకుంటా వస్తుంది ప్రజల్లోకి, అదేవిధంగా BRS ఏమో 10 ఏళ్ల అభివృద్ధి అంటుంది. మరి కాంగ్రెస్ ఏ విధంగా పోతుంది?
కాంగ్రెసు ముందుకు పోయి అభివృద్ధి చూపిస్తున్నాం, మేము ఏం చేస్తామని చూపిస్తున్నాం. వాళ్ళు 10 ఏళ్ళు జరిగింది చెప్తున్నారు, మేము ఏం చేస్తామనేది చెప్తున్నాం, మేము చేసేది చెప్తున్నాం. ఇంకా BJP పార్టీకి వస్తే జనార్దన్, ఇక్కడ ఇంతమంది ఉన్నాం కదా, అందరం ఏదో ఊరు నుంచి వచ్చినాం, ఏదో ఒక్కొక్కరు ఒక పల్లెటూరు నుంచి అప్పట్లో వచ్చి, మా ముత్తాత నాటి నుంచి ఊళ్ళో హనుమంతుని టెంపుల్ ఉంది. మా ముత్తాత నాటి నుంచి, ఈ రోజే కాదు జనార్దన్, ప్రతి ఊర్లో హనుమంతుని టెంపుల్ ఉంది. దాంతోపాటు మస్జిదు ఉంది. నేను ఒకటే చెప్తున్నా జనార్దన్, మా తాతలు గుడి కట్టిర్రు, కాంగ్రెస్ పార్టీ బడి కట్టింది. ఈ దేశ సంపద ఎవరు? పిల్లలు. ఆ పిల్లలకు కావాల్సింది ఏంది? చదువు. ఆ చదువు కావాల్సింది ఏంది? బడి. ఆ బడి కావాల్సింది ఏంది? జాగాలు. అవన్నీ కల్పించింది. ఏ ఊరికన్నా పోదాం, హనుమంతుని గుడి లేని ఊర్లో మీరు ఓటు అడుగుర్రి, హనుమంతుని గుడి ఉన్న ఊర్లో మేము అడుగుతాం. ఒక బడి లేని ఊర్లో మీరు ఓటు అడుగుర్రి, బడి ఉన్న ఊర్లోనే మేము అడుగుతాం. నేను ఎందుకు చెప్తున్నా జనార్దన్ అంటే, పొద్దున్న లేచి దేవుని మీద రాజకీయం చేసేది బంద్ చేయరు. నీ కొడుకుకి ఏం చేస్తావు, నా బిడ్డకి ఏం చేస్తావు అని అడుగుదాం. అంతేగాని మేము గుడి కడతాం, అక్షంతలు తెస్తాం, ఇవన్నీ కాదు జనార్దన్. ఇది కాదు కదా పబ్లిక్ ఎక్స్పెక్ట్ చేయాల్సింది. గవర్నమెంట్ మీద ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? మా గుళ్ళు ఎట్లున్నాయి, మా హాస్పిటల్ ఎట్లున్నాయి, మా బడులు ఎట్లున్నాయి, ఇది కదా మాకు కావాల్సింది. మా బడులు ఎట్లున్నాయి, మా గుళ్ళు, మా హాస్పిటల్స్ ఎట్లున్నాయి, ఇది కదా మీరు చేయాల్సింది.
లాస్ట్ చివరిగా ఎన్ని సీట్లు గెలుస్తాయి?
నేను మళ్ళొక్కసారి చెప్తున్నా, 14 నుంచి 16 సీట్ల మధ్యలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో గెలవబోతుంది.
రాష్ట్రంలో BJP BRS పార్టీలు ఎన్ని కుట్రలు పన్నినా ఖచ్చితంగా 15 నుంచి 16 సీట్లు వస్తాయని చెప్పేసి దర్పల్లి రాజశేఖర్ గారు అంటున్నారు.